తొర్రూరు మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారం ఊపందుకుంది. Palakurthi MLA Yashaswini Reddy, TPCC vice president Jhansi Rajender Reddy ఆధ్వర్యంలో పట్టణంలో నిర్వహించిన భారీ బైక్ ర్యాలీ ప్రజల్లో రాజకీయ చైతన్యాన్ని రగిలించింది. సుమారు 10,000 మంది ప్రజలు, యువకులు, మహిళలు, పార్టీ కార్యకర్తలు ఈ ర్యాలీలో పాల్గొని కాంగ్రెస్ పార్టీకి తమ అండదండలు ప్రకటించారు. పట్టణ ప్రధాన వీధుల గుండా సాగిన ఈ బైక్ ర్యాలీ కాంగ్రెస్ జెండాలతో, నినాదాలతో తొర్రూరు పట్టణాన్ని హోరెత్తించింది. ప్రతి కూడలి వద్ద ప్రజలు స్వచ్ఛందంగా ర్యాలీలు చేరి కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా నినాదాలు చేయడం విశేషం. ఈ ర్యాలీ మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థుల విజయం దిశగా సాగుతోందన్న స్పష్టమైన సంకేతాలు ఇచ్చింది. ర్యాలీ అనంతరం హరిపిరాల క్రాస్ రోడ్ వద్ద పెద్ద ఎత్తున ఏర్పాటు చేసిన కార్నర్ మీటింగ్లో Palakurthi MLA Yashaswini Reddy, TPCC vice president Jhansi Rajender Reddy ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. ప్రజల కోసం పనిచేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని విమర్శించే స్థాయి కేటీఆర్ లేదని ఎమ్మెల్యే యశస్విని రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీదే పైచేయి. పట్టణ ప్రజలు ఇప్పటికే ఆలోచించి నిర్ణయం తీసుకున్నారు. అభివృద్ధి, పారదర్శక పాలన, ప్రజా సంక్షేమం కోసం పనిచేసే కాంగ్రెస్ అభ్యర్థుల్ని గెలిపించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని ధీమా వ్యక్తం చేశారు. అలాగే పట్టణ ప్రజలు మాయమాటలకు మోసపోవద్దు. గత 10 సంవత్సరాలుగా దయాకర్రావు ప్రజలను మోసం చేశారు. ఇప్పుడు మళ్లీ మాయమాటలతో మీ ముందుకు వస్తున్నారు. తస్మాత్ జాగ్రత్త అంటూ ప్రజలను అప్రమత్తం చేశారు.
ఉంది అమరుల లెక్క, వాళ్ళు కలగని వదిలిండ్రురో నెత్తుటి సుక్క, ఆ సుక్కనే మొలిసింది తెలంగాణనే మొక్క. అది ఎవరి పాలో అయితే, అది ఎవరో తింటుంటే, ఆ అమరుల త్యాగాన్ని తలిచి నచ్చర రేవంతన్న. రివ్వల రిల్లో ఓరి రేవల మల్లో పండుగ జరుగుతూ ఉంది తెలంగాణలో. రివ్వల రిల్లో ఓరి రేవల మల్లో ప్రజాపాలనొచ్చింది తెలంగాణలో.
ఇందిరమ్మ చీరలకు తొర్రూరు పట్టణ ప్రజలందరూ కూడా చాలా అంగరంగ వైభవంగా స్వాగతం పలుకుతూ ఇందిరమ్మ చీరలకు ప్రతి ఒక్క మహిళలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ విజయోత్సవ ర్యాలీలా తొర్రూరు మున్సిపాలిటీ తలపిస్తుంది. ప్రతి ఒక్క ఆడబిడ్డలందరికీ కూడా మేడం తరపున ప్రత్యేక ధన్యవాదాలు. గత ప్రభుత్వంలో మన చీరలలో లక్షలు కాకుండా అడ్డుపడ్డ చీరలు ఈరోజు ఇందిరమ్మ రాజ్యంలో ప్రతి ఒక్క ఆడబిడ్డ ఇందిరమ్మ చీరలతో రావడం చాలా సంతోషకరం. దయచేసి ప్రచారం మీద ఉన్న
4.5 కోట్ల జనక్షేమమే నిత్యం.
నవ్వుతూనే చేరదీసే నేస్తం, నమ్మితే ప్రాణాలిచ్చేసే
దయచేసి.
ఈరోజు మున్సిపాలిటీ ఎన్నికల సందర్భంగా మనం పెట్టుకున్న ఇది విజయోత్సవ సభ అనాలా లేకపోతే ఎలక్షన్ మీటింగ్ అనాలా అర్థం కావట్లే. అందరు తొర్రూరు ప్రజలందరూ ఇక్కడనే రోడ్ పైన ఉన్నట్టుంది. మరి మీ అందరికీ అట్లనే టిపిసిసి వైస్ ప్రెసిడెంట్ ఝాన్సీ రెడ్డి గారికి, సిపిఐ పార్టీ విశ్వేశ్వరరావు గారికి, టౌన్ ప్రెసిడెంట్, బ్లాక్ ప్రెసిడెంట్, మరి 16 మంది అభ్యర్థులకి, ముందున్న తొర్రూరు ప్రజలందరికీ, మా అక్కలకు, చెల్లెలకు, ఆడబిడ్డలందరికీ, అన్నలకి పేరు పేరున నమస్కారాలు. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు కూడా. మీరు చూస్తున్నారు, రెండేళ్లలో మన ప్రజా ప్రభుత్వం వచ్చినాక ప్రజాపాలన ఎట్లుందన్నది. గెలిచిన 2 రోజులకే మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం వచ్చింది. అందరు తెలంగాణ నలుమూలల్లో ఉన్న ఆడబిడ్డలందరూ కూడా ఎక్కడ ఎవరికి ఆపద వచ్చినా గానీ మేము ఎక్కడికైనా పోవచ్చు, చేతిలో రూపాయి లేకపోయినా గానీ ధైర్యంగా పోవచ్చు అన్న భరోసా కల్పించింది ఎవరు? రేవంత్ అన్న. మన కాంగ్రెస్ ప్రభుత్వం. అక్క ఆధార్ కార్డు పట్టుకొని పోయినరా మన మేడారంకి, లేకపోతే డబ్బులు అడిగినరా అన్నలని? ఆధార్ కార్డు అన్నలు ఇచ్చిండ్రా? ఆధార్ కార్డే కదా. 200 యూనిట్ల కరెంటు ఫ్రీ వస్తుంది. అంటే ఎవరైనా కొన్ని సందర్భాలలో ఇళ్లలో కరెంటు బిల్లు కట్టకుండా కరెంటు కట్ అయిన సందర్భాలు ఉంటాయి, అవి చూసి ఉండొచ్చు మీరు అందరు కూడా. కానీ నాడు ఎవరికి కూడా అట్లాంటి ఇబ్బంది లేకుండా 200 యూనిట్ల కరెంటు ఫ్రీగా వస్తుంటే అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఆరోగ్యశ్రీ ఆనాడు ప్రవేశపెట్టింది ఎవరు? రాజశేఖర్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వంలో. అంటే పేదవాళ్ళు ఏదైనా ఆరోగ్యం బాగాలేకుండా ఏదైనా జబ్బు వస్తే ఆ జబ్బు కన్నా కూడా హాస్పిటల్ కి పోవాలన్నా భయం ఎక్కువ ఉండే, బాధ భయం ఎక్కువ ఉండే. అట్లాంటి సందర్భంలో ఆరోగ్యశ్రీ తీసుకొచ్చిండ్రు. మళ్ళా ఇప్పుడు ఆరోగ్యశ్రీని 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచింది కూడా మన ప్రభుత్వంలోనే. ఆనాడు రేషన్ కార్డులు ఇచ్చింది మన ప్రభుత్వమే, ఇప్పుడు ఇస్తుంది కూడా మన ప్రభుత్వం. ఎవరికైనా గత 10 సంవత్సరాలలో ఎవరికైనా రేషన్ కార్డులు వచ్చినాయా? ఒక్కలకు కూడా ఒక్క రేషన్ కార్డు కూడా రాలేదు. అప్పుడు ఇచ్చింది మనమే, ఇప్పుడు ఇస్తుంది మనమే. తినే తిండి కాడ ఉన్నోళ్ళకి లేనోళ్ళకి ఏం తేడా ఉంటదని చెప్పి ఎవరన్నా కాయ కష్టం చేసేది బుక్కడు బువ్వ తృప్తిగా తిననికే కదా అని సన్న బియ్యం ఇస్తే అందరూ కూడా ఈరోజు బుక్కడు బువ్వ.
అవును, ఇది విద్యుత్ సభ లాగానే ఉంది.
మరి ఇక్కడ వచ్చిన మన తొర్రూరు ప్రజలందరికీ, మన కుటుంబాలందరికీ పేరు పేరున ఉదయపూర్వక నమస్కారాలు. మరి నిన్న మీ అందరికీ తెలుసు, ఇక్కడ మన బ్రదర్ కేటీఆర్ గారు, బ్రదర్ అని ఎందుకంటున్నానంటే ఆయన అక్క అని సంబోధించింది కాబట్టి నేను కూడా బ్రదరు అని సంబోధించాలి. అవునా? మరి బ్రదరు కేటీఆర్ గారు వచ్చి అంటాడు కదా, విమర్శిస్తాడు. ఏం విమర్శిస్తాడు? నేను బంగారు తెలంగాణ తీసుకొచ్చా అని చెప్తాడు. బంగారు తెలంగాణ అయిందా? బంగారు బిస్కెట్లు వాళ్ళ ఇంట్లో కూర్చున్నాయా? అవునా కాదా? బంగారు బిస్కెట్లు తీసారా వాళ్ళ ఇంట్లో, లేకపోతే తెలంగాణ మొత్తాన్ని బంగారు తెలంగాణ చేశారా? మరి ఆనాడు బంగారు తెలంగాణనే కాకుండా నిధులు, నీళ్లు, నిమ్మకాలు అని ఒక స్లోగన్ వదిలారు. ఆ స్లోగాన్ని మీరు వదలటం అయితే వదిలారు స్లోగాన్ని, దానికి సొల్యూషన్ అయితే ఇవ్వకుండానే వెళ్ళిపోయారు. అవునా కాదా? మరి వాళ్ళు స్పీచ్ అయితే ఇచ్చారు, మరి యూత్కి ఫ్యూచర్ ఎక్కడ ఇచ్చారు? ఇవ్వలేదు కదా. మరియు ఆయన చెప్తారు, మరి ఉద్యోగాలు యూత్ అందరికీ, యూత్ని గురించి ఈనాడు మాట్లాడుతున్నాడు. యూత్ అందరిని గురించి ఈనాడు మాట్లాడుతున్నాడు. మరి యూత్ అందరినీ గ్రూప్ ఎగ్జామ్ పెట్టినప్పుడు 2000 జూన్ 22న గ్రూప్ ఎగ్జామ్ పెట్టినప్పుడు, మళ్ళీ జూన్ 2023లో గ్రూప్ ఎగ్జామ్ పెట్టినప్పుడు పేపర్ లీక్ చేసింది ఎవరు? మరి మా యూత్ పిల్లలకి, తెలంగాణ యూత్ పిల్లలందరికీ ఒక డిప్రెషన్ అయ్యి ఎంతో మంది సూసైడ్ చేసుకోవడం జరిగింది. వాళ్ళ ఆత్మఘోషే ఈరోజు మీ పాలట శాపమై కూర్చున్నది.
తొర్రూరులో మున్సిపాలిటీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఇక్కడ తప్పకుండా తొర్రూరు చైర్మన్ సీటు మేము కొట్టబోతున్నాం అని చెప్పడంలో ఎటువంటి అనుమానం లేదు. మా 16 మందికి 16 మంది కౌన్సిలర్లు గెలవబోతున్నారు. ఇంకా ఏంటంటే అవతల వాళ్ళు ఎంతసేపు అబద్ధ ప్రచారాలు చేయడము, ఇంకా ఎవరినో తీసుకొచ్చి మా ముఖ్యమంత్రి గారి పైన పర్సనల్ గా వ్యాఖ్యలు చేయడము, ఇవి తప్ప వాళ్ళు చేసిన డెవలప్మెంట్ ఏం లేదు. గతంలో మున్సిపల్ శాఖ మంత్రిగా కేటీఆర్ గారు ఉండే, మరి ఇక్కడ అన్ని కనుక చేసి ఉంటే ఇంత అసంతృప్తితోటి పనులు కూడా ఉండవు. ఇవన్నీ కూడా పూర్తి చేపించే బాధ్యత మాది. మా ముఖ్యమంత్రి గారు సహకారంతో తప్పకుండా తొర్రూరు పట్టణాన్ని డెవలప్ చేస్తాము. మరొకటే తొర్రూరు ప్రజలందరినీ కోరుకునేది ఒక్కటే ఏంటంటే 11వ తారీఖున ఎలక్షన్స్ జరుగుతున్నాయి. మీ అమూల్యమైన ఓటుని కాంగ్రెస్ పార్టీకి వేసి అధికార పార్టీకి ఓటేసి అభివృద్ధి బాటలో నడవాలని అందరినీ కోరుతున్నాను.